హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము లేపాక్షి ఆలయం గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఒక చిన్న గ్రామం. బయటకు చూస్తే చాలా సాధారణంగా కనిపిస్తుంది. కానీ ఆ గ్రామం మధ్యలో నిలబడి ఉన్న ఒక మహాశిల్పకావ్యం, శతాబ్దాల చరిత్రను తన గోడలలో దాచుకున్న ఒక దేవాలయం, అదే లేపాక్షి ఆలయం. ఉదయం సూర్యకిరణాలు రాత్రి స్తంభాలపై పడితే ఆ శిల్పాలు ఒక్కొక్కటి ప్రాణం పోసుకున్నట్లుగా మెరిసిపోతాయి. గాలి మెల్లగా వీచినప్పుడు గోపురం చుట్టూ ఒక ఆధ్యాత్మిక నిశ్శబ్దం అలుముకుంటుంది. అక్కడ నిలబడిన ప్రతి ఒక్కరికి ఒకే ప్రశ్న కలుగుతుంది: ఈ ఆలయం కేవలం రాతితో నిర్మించిన గుడేనా, లేక దాగి ఉన్న ఒక మహా రహస్యం ఉందా అని. 16వ శతాబ్దం విజయనగర సామ్రాజ్య కాలం, రాజుల వైభవం, శిల్పుల ప్రతిభ, భక్తి పరాకాష్ఠ కలిసి ఒక అద్భుతాన్ని సృష్టించిన సమయం. ఆ కాలంలోనే రాజాధికారులైన వీరన్న, విరూపన్న ఈ దేవాలయ నిర్మాణ బాధ్యతలు తీసుకున్నారని చరిత్ర చెబుతుంది. వీరభద్రస్వామికి అంకితమైన ఈ క్షేత్రం కేవలము పూజా స్థలం కాదు, అది ఒక కళా విశ్వవిద్యాలయం. ప్రతి స్తంభం ఒక కథ చెబుతుంది, ప్రతి గోడ ఒక పురాణాన్ని జ్ఞాపకం చేస్తుంది. విరూపన్న గురించి ఒక విషాద గాథ కూడా ప్రచారంలో ఉంది. రాజకోశం నుంచి అనుమతి లేకుండా డబ్బు తీసుకుని ఆలయ నిర్మాణం చేశాడని ఆరోపణలు వచ్చాయని చెబుతున్నారు. రాజు కోపగించుకున్నాడని తెలిసిన విరూపన్న తన కళ్ళను తానే తీసుకున్నాడని ఒక స్థానిక కథనం. ఆలయంలోని గోడపై కనిపించే ఎర్రటి మచ్చలను ప్రజలు ఆ సంఘటనకు నిదర్శనంగా చూపిస్తారు. ఇది నిజమా లేక భక్తి కల్పన, ఇప్పటికీ స్పష్టమైన ఆధారాలైతే లేవు. కానీ ఆ కథ వినగానే గుండె కొద్దిసేపు బరువెక్కుతుంది. లేపాక్షి అనే పేరుకి ఒక మహాపురాణం ఉంది. రామాయణ కాలానికి వెళతాం. రావణుడు సీతమ్మను అపహరించి లంకకు తీసుకువెళ్తున్నప్పుడు ధైర్యవంతుడైన జటాయువు అడ్డుకున్నాడు. యుద్ధం జరిగింది. జటాయువు తీవ్రంగా గాయపడ్డాడు. ఆ తరువాత శ్రీరాముడు అక్కడికి వచ్చి గాయపడిన పక్షిని చూసి లే పక్షి అన్నాడట. అలా ఆ ప్రాంతానికి లేపాక్షి అనే పేరు వచ్చిందని ప్రజలు నమ్ముతారు. ఆ కథలో ఉన్న భావోద్వేగం ఈ నేలలో ఇంకా మారుమోగుతున్నట్లే అనిపిస్తుంది. ఆలయంలోకి అడుగు పెరిగితే మొదట కనిపించేది రాతి స్తంభాల అందము. ఒక్కో స్తంభం మీద అద్భుత శిల్పాలు, నాట్యభంగిమలలో దేవతలు, యోధులు, గంధర్వులు, ప్రతి చెక్కు ఒక కళాఖండము. ఆ కాలంలో ఉన్న సాంకేతిక పరిజ్ఞానం ఎంత ఉన్నత స్థాయిలో ఉందో అర్థమవుతుంది.
కానీ ఈ దేవాలయాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినగా చేసింది ఒకే ఒక అద్భుతం, వేలాడే స్తంభం. నేలకి పూర్తిగా తగలకుండా మధ్యలో గాల్లో నిలబడినట్లు కనిపించే ఆ స్తంభం శతాబ్దాలుగా ప్రజలను ఆశ్చర్యపరుస్తుంది. దాని కింద నుంచి ఒక వస్త్రం సులభంగా దాటుతుంది. అయినా అది కదలదు, పడిపోదు. దాని చుట్టూ ఉన్న ఇతర స్తంభాలు మాత్రం బలంగా నేలను తాకి నిలబడి ఉంటాయి. ఒక బ్రిటిష్ ఇంజనీరు ఆ స్తంభం రహస్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించాడని ఒక కథ ప్రచారంలో అయితే ఉంది. దాన్ని కదిలించే ప్రయత్నం చేసినప్పుడు మొత్తం నిర్మాణంలో స్వల్ప కంపనం వచ్చిందట. వెంటనే ఆ ప్రయత్నం ఆపేశారని చెబుతారు. అది నిజమా కాదా అన్నది చర్చనీయాంశమే. కానీ ఆ స్తంభం మాత్రం నేటికి అదే స్థితిలో ఉంది. ఇది దేవుని మహిమ లేక శిల్పుల ఇంజనీరింగ్ ప్రతిభ? కొందరు ఇది సమతుల్యత సూత్రాలపై ఆధారపడి నిర్మించబడిందని చెబుతారు. మొత్తం మండపం బరువు ఇతర స్తంభాలపై సరిగ్గా పంపిణీ చేయబడిందని అంటారు. కానీ శతాబ్దాల క్రితం ఆ లెక్కలు ఎలా ఖచ్చితంగా సాధించారు అనే ప్రశ్న మాత్రం ఇంకా సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆలయ ప్రాంగణంలో మరో అద్భుతం నాగలింగము. ఒకే రాయితో చెక్కిన శివలింగం, దాని వెనుక భారీ నాగుడి పణం. శిల్పుల చేతిలో రాయి ఎంత సులభంగా రూపం దాల్చిందో చూస్తేనే ఆశ్చర్యం కలుగుతుంది. సూర్యకాంతి పడినప్పుడు ఆ శిల్పం మీద పడే నీడలు మరింత భవ్యంగా కనిపిస్తాయి. ఆలయం నుంచి కొంత దూరంలో ఉన్న నంది విగ్రహం కూడా ఓ మహత్తర శిల్పకళకు నిదర్శనము. ఒకే రాయితో చెక్కిన ఆ నంది ప్రశాంతంగా కూర్చుని ఆలయాన్ని తిలకిస్తున్నట్లు ఉంటుంది. దాని పరిమాణం, మృదువైన ఆకృతి, శిల్ప నైపుణ్యం చూస్తే మనసు ముగ్ధమవుతూ ఉంటుంది. లేపాక్షి ఆలయంలో గోడలపై ఉన్న చిత్రాలు కూడా ఓ ప్రత్యేకం. రంగులు కొంత మసకబారినా వాటి అందం ఇంకా మిగిలే ఉంది. ఆ చిత్రాల్లో నాట్య భంగిమలు, రాజసభ దృశ్యాలు, దేవతా విభూతులు కనిపిస్తాయి. అది కేవలం ఆలయం కాదు, అది ఒక కళా గ్యాలరీ. ఇక్కడ ప్రతి మూలలో కూడా ఒక కథ ఉంది. ప్రతి రాతిలో ఒక చరిత్ర ఉంది. కాలం మారింది, రాజులు మారారు, సామ్రాజ్యాలు కూలిపోయాయి. కానీ లేపాక్షి ఆలయం మాత్రం నిలబడి ఉంది. గాలి, వర్షం, ఎండల్ని తట్టుకుని శతాబ్దాలుగా భక్తుల్ని ఆహ్వానిస్తుంది. ఇక్కడికి వచ్చే ప్రతి యాత్రికుడు ఒకే అనుభూతిని చెబుతాడు. ఆ ప్రాంగణంలో నిలబడి కళ్ళు మూసుకుంటే ఒక ప్రశాంతత మనసును కప్పేస్తుంది. వేలాడే స్తంభాన్ని చేతితో తాకినప్పుడు ఒక వింత అనుభూతి కలుగుతుంది. అది భక్తి వల్ల లేక ఆశ్చర్యం వల్ల చెప్పలేము. లేపాక్షి మనకైతే ఒక పాఠం చెబుతుంది. మన పూర్వీకులు కేవలం భక్తులే కాదు, వారు గొప్ప శిల్పులు, గొప్ప ఇంజనీర్లు, గొప్ప కళాకారులు. వారి ప్రతిభకు ఈ ఆలయము శాశ్వత సాక్ష్యము. ఈ క్షేత్రం కేవలం ఒక పర్యాటక స్థలమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం.
ఒక చారిత్రక అధ్యాయం, ఒక మిస్టరీ. మనం ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది మిగిలే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ వెళ్ళినప్పుడు ఈ మహత్తర క్షేత్రాన్ని అయితే తప్పకుండా దర్శించండి. రాతిలో చెక్కిన ఆ మహిమను స్వయంగా చూడండి. వేలాడే స్తంభం కింద నుంచి ఒక వస్త్రం దాటించి ఆ అద్భుతాన్ని అనుభవించండి. అప్పుడు మాత్రమే లేపాక్షి అసలు అర్థం మీకు తెలుస్తుంది. శతాబ్దాలుగా నిలిచిన ఈ రహస్య క్షేత్రం ఇంకా ఎన్నో కథలు దాచుకుని ఉండొచ్చు. కాలమే వాటిని బయట పెడుతుంది. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం, లేపాక్షి ఆలయం భారతీయ శిల్పకళ, భక్తి, విజ్ఞానానికి చిరస్మరణీయ చిహ్నం. ఇదండి లేపాక్షి ఆలయం గురించి కొన్ని విషయాలు. Please like, share and subscribe.